లివ్స్ వాడాం. ఎందుకని? సబ్జెక్టు థర్డ్ పర్సన్ సింగులర్ అయితే వెర్బ్కి ఎస్ గాని ఈఎస్ గాని చేర్చాలి. దానిలో భాగంగా ఈరోజు సింపుల్ ప్రజెంట్ టెన్స్ ని ప్రాక్టికల్ గా ఒక కథ ద్వారా. భవిష్యత్ అనగానే మనము ఫ్యూచర్ టెన్స్ గురించి ఆలోచిస్తాం.
తెలుసుకుందాం.
నో, ముందుగానే నిర్ణయించిన పనుల గురించి చెప్పడానికి.
చెప్పుకున్నాం.
First person, second person, third person. నా గురించి friends, today we are going to learn about the simple present tense with a short story.
నేను
కథ ఏంటంటే, రాజు ఒక చిన్న గ్రామంలో ఉంటాడు.
ఉంటాడు.
Sentence tells us a fact about Raju. We use lives with s because. నమస్తే ఫ్రెండ్స్. మనం టెన్సెస్ కు సంబంధించిన ఎన్నో వీడియోలను చేసుకున్నాం. టెన్సెస్ కు సంబంధించిన పూర్తి సమాచారం మన గత వీడియోలలో ఉన్నది, గమనించండి. ఇప్పుడు మొత్తం 12 టెన్సెస్ లో 6 ముఖ్యమైన టెన్సెస్ ని ప్రాక్టికల్ గా కథల ద్వారా తెలుసుకుందాం. మనము దేనిని నేర్చుకున్నా దానికి అప్లికేషన్ ముఖ్యం. అప్పుడు మాత్రమే అది మన మస్తిష్కంలో నిక్షిప్తం అవుతుంది. దానిలో భాగంగా ఈరోజు సింపుల్ ప్రజెంట్ టెన్స్ ని ప్రాక్టికల్ గా ఒక కథ ద్వారా తెలుసుకుందాం. దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏమిటో మీరు ప్రాక్టికల్ గా తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు 6 ముఖ్యమైన టెన్సెస్ ఏమిటో చూద్దాం. Simple present tense, simple past tense, simple future tense, present continuous tense, past continuous tense మరియు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. ఎప్పుడైతే మనం ఈ 6 టెన్సెస్ మీద పట్టు సాధిస్తామో అప్పుడు మనం ఖచ్చితంగా 60% వరకు ఇంగ్లీష్ని అనర్గళంగా మాట్లాడొచ్చు. ఈరోజు వాటిలో మొదటిది చాలా ముఖ్యమైనది అయినటువంటి సింపుల్ ప్రజెంట్ టెన్స్ గురించి వివరంగా చూద్దాం. సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటే ప్రస్తుతం జరిగే పనుల గురించి చెప్పడానికి మాత్రమే కాకుండా ఇది సాధారణంగా జరిగే పనులను, అలవాట్లను, నిజాలను మరియు యూనివర్సల్ ట్రూత్స్ వీటి గురించి కూడా చెప్పడానికి ఉపయోగిస్తాం. ఈ టెన్స్ ని ఏ ఏ సందర్భాలలో ఉపయోగిస్తామో మరింత వివరంగా చూద్దాం. ఒకటి, నిత్య సత్యాలు, యూనివర్సల్ ట్రూత్స్, ఎప్పటికీ మారకుండా ఉండే నిజాలు చెప్పడానికి. For example, the sun rises in the east. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. అంటే ఇది ఎప్పటికీ కూడా మారకుండా ఉండే నిజం. ఇలాంటి నిజాలను మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ లో చెప్తాం. అలాగే అలవాటుగా చేసే పనులు, Habitual Actions, రోజు లేదా తరచూ చేసే పనుల గురించి చెప్పడానికి ఈ యొక్క టెన్స్ ను వాడతాం. For example, he drinks coffee every morning. అతను రోజు ఉదయం కాఫీ తాగుతాడు. ఇది అతని అలవాటు. ఈ అలవాట్లు మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ లో, అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్ రూల్స్ ప్రకారం రాయవలసి ఉంటుంది. తర్వాత సాధారణ వాస్తవాలు, జనరల్ ఫ్యాక్ట్స్. అందరికీ తెలిసిన లేదా సాధారణమైనటువంటి విషయాలు చెప్పటానికి. దీనికి ఉదాహరణ తీసుకుంటే, a dog has 4 legs. కుక్కకు 4 కాళ్ళు ఉంటాయి. అంటే ఏంటి? కుక్కకు 4 కాళ్ళు ఉంటాయి అనేటటువంటి మాటని ఇంగ్లీష్లోకి అనువదించాలి అన్నప్పుడు అది ఏ టెన్స్ అనేటటువంటి అనుమానం వస్తుంది. ఇది అందరికీ తెలిసిన లేదా సాధారణమైన విషయం కాబట్టి ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్ లో చెప్పాలి అనేటటువంటి ఆలోచనలోకి మనం రావాలి. ఫస్ట్ సింపుల్ ప్రజెంట్ టెన్స్ లోకి చెప్పాలి అంటే దాని రూల్స్ ఏమిటి అనేది తర్వాత విషయం. That is another story. దాని సంగతి మనం తర్వాత చూద్దాం. ఓకే, అలాగే ప్రణాళిక ప్రకారం జరిగే భవిష్యత్ పనులు, షెడ్యూల్డ్ ఫ్యూచర్ ఈవెంట్స్. అసలు భవిష్యత్ అనగానే మనము ఫ్యూచర్ టెన్స్ గురించి ఆలోచిస్తాం. నో, ముందుగానే నిర్ణయించిన పనుల గురించి చెప్పడానికి అంటే మనం వాడవలసింది ఇక్కడ సింపుల్ ప్రజెంట్ టెన్స్. ఉదాహరణ చెప్తే మీకు బాగా అర్థమవుతుంది. The train leaves at 10 PM. రైలు రాత్రి 10 గంటలకు బయలుదేరుతుంది. ఇప్పుడు కాదు కదా, రాత్రి 10ంటికి. ఇప్పుడు సమయం 6 అనుకుందాం, రాత్రి ఎప్పుడో కదా, కాబట్టి ఇది ఫ్యూచర్ టెన్స్ అనుకునే ప్రమాదం ఉంది. అలా కాదు, ముందుగానే నిర్ణయించిన పని ఇది కాబట్టి ఇది మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ లో చెప్పాలి. ఇప్పుడు సింపుల్ ప్రజెంట్ టెన్స్ యొక్క సింటాక్స్ చూద్దాం, అంటే వాక్య నిర్మాణం చూద్దాం, సెంటెన్స్ స్ట్రక్చర్ చూద్దాం. పాజిటివ్ సెంటెన్స్ యొక్క సింటాక్స్ మనం ముందు గమనిద్దాం. పాజిటివ్ అనగానే మరి negative sentence, interrogative sentence, negative interrogative sentence, ఇలా 4 రకాల వాక్య నిర్మాణాలు ఉంటాయి కదా, వాటి సంగతి మనం తర్వాత చూద్దాం. ఒకటి అర్థమైతే మిగతావన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. ఈ వీడియోలో పాజిటివ్ సెంటెన్స్ గురించి చూద్దాం, సరేనా? పాజిటివ్ సెంటెన్స్, దీనిలో సబ్జెక్ట్ ఉంటుంది, ప్లస్ వెర్బ్ 1 ఉంటుంది, ప్లస్ ఆబ్జెక్ట్ ఉంటుంది. సబ్జెక్ట్ వచ్చేసి పని చేసేవారు ఎవరైతే ఉంటారో ఆ వాక్యంలో వారు సబ్జెక్టు, వారు కర్త. ఉదాహరణకు I, you, we, they, he, she, it, a person's name, అంటే రాధ, కృష్ణ, రాము, వెంకయ్య, సుబ్బయ్య, ఇదనమాట. ఇవన్నీ కూడా సబ్జెక్ట్స్ అనమాట. ఓకే, ఆ తర్వాత వెర్బ్ 1 అంటే మీకు తెలిసిందే, గో, వెంట్, గాన్. దీనిలో గో అనేది వెర్బ్ 1. ఆ తర్వాత ఆబ్జెక్ట్. ఆబ్జెక్ట్ అంటే ఆ పని యొక్క ఫలితాన్ని ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళు ఆబ్జెక్ట్ అన్నమాట. వెర్బ్ 1 క్రియ, పనిని సూచించే పదము. ఉదాహరణ గో, ఈట్, ప్లే, రన్.
అలాగే ఆబ్జెక్ట్ అంటే కర్మ, పని ఎవరిపై దేనిపై జరుగుతుందో చెప్పే పదము. ఉదాహరణ a movie, food, a ball. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సబ్జెక్ట్ కనుక he, she, it లేదా ఏదైనా సింగిల్ పర్సన్ అయితే వెర్బ్ చివరన ఎస్ లేదా ఈఎస్ కలపాలి. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్ రూల్. అంటే సబ్జెక్ట్ కనుక థర్డ్ పర్సన్ సింగులర్ అయితే వాళ్ళ పర్సన్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు తెలుసు, మనం గతంలో చెప్పుకున్నాం. First person, second person, third person. నా గురించి నేను చెప్పుకుంటే అది ఫస్ట్ పర్సన్ I. దీనికి ప్లూరల్ వి, మేము మనము. మీ గురించి చెప్తే అది సెకండ్ పర్సన్. ఇక్కడ నీవైనా మీరైనా మనం చెప్పాల్సింది subject you, you I O U you. మన ఇద్దరం కాకుండా ఎక్కడో ఉన్న మూడో వ్యక్తి he, she, it, అతడు, ఆమె, అది, ఇది, లేదా సుబ్బారావు, వెంకట్రావు, ఇలా మనం చెప్పుకుంటే అది థర్డ్ పర్సన్. ఈ థర్డ్ పర్సన్ సింగులర్ అయితే, ఏకవచనం అయితే మనం వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ చేర్చాలి. ఎస్ ఎప్పుడు చేర్చాలి, ఈఎస్ ఎప్పుడు చేర్చాలి అనేది కూడా మనం గత వీడియోలో చెప్పుకున్నాం. అది ఆటోమేటిక్గా మీకే అర్థమవుతుంది. అవన్నీ మనం చెప్పుకుంటే వీడియో లెంగ్త్ పెరిగిపోతుంది. అసలు ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది సింపుల్ ప్రజెంట్ టెన్స్ కథ ద్వారా. కాబట్టి మీకు డౌట్ వస్తే కామెంట్లో తెలియజేయండి. ఓకే, ఈ విషయంగా మనం ఒక ఉదాహరణ చూద్దాం. I go to school. ఇక్కడ సబ్జెక్ట్ I కాబట్టి గో అనేటటువంటి వెర్బ్ వాడాం. కాబట్టి ఇక్కడ గోకి మనం ఎలాంటి ఎస్ కానీ ఈఎస్ కానీ చేర్చాం, ఎందుకంటే ఇక్కడ ఐ అనే సబ్జెక్టు థర్డ్ పర్సన్ కాదు, ఫస్ట్ పర్సన్. ఓకే, తర్వాత she goes to school. ఇక్కడ మనం సబ్జెక్టు she కాబట్టి గోకి ఈఎస్ చేర్చాం, గోస్ అయింది. షీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఈఎస్ చేర్చాం. అలాగే they play cricket. ఇక్కడ సబ్జెక్టు they కాబట్టి ప్లే అనేటటువంటి వెర్బ్ వాడాము. దీనికి ఎలాంటి ఎస్ కానీ ఈఎస్ కానీ చేర్చలేదు. ఎస్ కానీ ఈఎస్ కానీ ఎప్పుడు చేర్చుతాం? కేవలం ఒకే ఒక సందర్భం, గుర్తుపెట్టుకోవడం చాలా తేలిక, థర్డ్ పర్సన్ సింగులర్ అయితేనే. మిగతా అన్ని సందర్భాలలో మనం ఎస్ కానీ ఈఎస్ కానీ వెర్బ్కు చేర్చము. Okay friends, today we are going to learn about the simple present tense with a short story. ఈరోజు మనం ఒక చిన్న కథ ద్వారా సింపుల్ ప్రజెంట్ టెన్స్ గురించి నేర్చుకుందాం. Listen carefully to each sentence. ఆ కథ పేరు రాజూస్ డే, రాజు యొక్క రోజు. ఈ వీడియోలో తేలిగ్గా ఉన్నటువంటి కథను చెప్పుకుందాం. నెక్స్ట్ వీడియోలో కొంచెం కష్టమైన వాక్యాలు ఉన్నటువంటి కథను ఎంచుకుందాం. ఓకే, కథ ఏంటంటే రాజు ఒక చిన్న గ్రామంలో ఉంటాడు.
అతను ప్రతి ఉదయం త్వరగా లేస్తాడు. అతను ప్రతిరోజు నడుచుకుంటూ పాఠశాలకు వెళ్తాడు. అతనికి వచ్చిన మంచి మార్కుల వల్ల గురువు గారు అతన్ని ప్రశంసిస్తాడు. సాయంత్రం రాజు క్రికెట్ ఆడటం ఇష్టపడతాడు. అతను తన కుటుంబంతో కలిసి భోజనం చేస్తాడు. రాత్రి చంద్రుడు ప్రకాశంగా మెరవటం జరుగుతుంది. రాజు ప్రతి రాత్రి త్వరగానే నిద్రకు వెళ్తాడు. ఇది కథ. ఈ వాక్యాలన్నింటినీ కూడా మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ లోనే రాయాలి. ఎందుకంటే ఈరోజు మనం చెప్పుకుంటున్నది సింపుల్ ప్రజెంట్ టెన్స్ గురించి కనుక ఆటోమేటిక్ గా ఇవన్నీ సింపుల్ ప్రజెంట్ టెన్స్ వాక్యాలే అయి ఉంటాయి అని మీరు అనుకుంటారు. కరెక్టే, కానీ మనం అలా మొండిగా గుర్తు పెట్టుకోకూడదు. మనకి తెలియవలసింది అది కాదు. అసలు ఈ వాక్యాలను సింపుల్ ప్రజెంట్ టెన్స్ లోనే ఎందుకు రాయాలి, ప్రజెంట్ కంటిన్యూస్, ప్రజెంట్ పర్ఫెక్ట్ లేదా ఫ్యూచర్ టెన్సెస్ ఎందుకు రాయకూడదు, ఇలా మనం తెలుసుకోగలిగినప్పుడే మనకు టెన్సెస్ మీద పూర్తి పట్టు వస్తుంది. ముందు ఆంగ్ల అనువాదం చూసిన తర్వాత ఒక్కొక్క వాక్యాన్ని మనం సమగ్రంగా విశ్లేషించుకుందాం. ఓకే, రాజుస్ డే. ఫ్రెండ్స్, రాజు యొక్క ఒక రోజు యాక్టివిటీస్ ని ఇప్పుడు చూద్దాం. First sentence, Raju lives in a small village. Raju ఒక చిన్న గ్రామంలో నివసిస్తున్నాడు. This sentence tells us a fact about Raju. We use lives with s because Raju is a single person. So the rule is, for a single person, that is third person singular number, we add s to the verb. ఈ వాక్యము రాజు గురించి ఒక వాస్తవాన్ని చెబుతోంది. రాజు అనేది ఒక వ్యక్తి కాబట్టి లివ్ అనేటటువంటి వెర్బ్కి ఎస్ చేర్చి లివ్స్ వాడాం. ఎందుకని? సబ్జెక్టు థర్డ్ పర్సన్ సింగులర్ అయితే వెర్బ్కి ఎస్ గాని ఈఎస్ గాని చేర్చాలి. Let us make another sentence with this verb. ఈ వెర్బ్ లివ్ తో ఒక వాక్యం చూద్దాం. I live in Hyderabad. నేను హైదరాబాద్ లో ఉంటాను. ఇక్కడ I lives అని మనం అనాల. ఎందుకని? ఇక్కడ సబ్జెక్ట్ I వచ్చేసి థర్డ్ పర్సన్ సింగులర్ కాదు. ఇది ఫస్ట్ పర్సనా సెకండ్ పర్సనా వేరే విషయం. థర్డ్ పర్సన్ సింగులర్ కాదు కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఎస్ గాని ఎస్ గాని చేరదు. కాబట్టి I live in Hyderabad. Another sentence చూద్దాం. My friend lives in Chennai. My friend, ఇది నా స్నేహితుడు అంటే ఎక్కడో ఉన్నాడు కదా, థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ఇక్కడ మనం లివ్ అని రాయకూడదు, వెర్బ్కి ఎస్ చేర్చాలి. లివ్స్ ఇన్ చెన్నై, నా స్నేహితుడు చెన్నైలో ఉంటాడు. ఇది మొదటి సెంటెన్స్. ఓకే, ఇప్పుడు రెండో వాక్యం చూద్దాం. He wakes up early in the morning. He అంటే రాజు అనమాట. రాజు ప్రతి ఉదయము పెందలకడే నిద్ర లెగుస్తాడు. This sentence describes Raju's daily routine, a habit. A habit is something he does regularly. So we use the simple present tense. We use wakes with s because Raju is he. He in the sense that third person singular number. Okay, ఈ వాక్యం రాజు యొక్క రోజువారీ అలవాటును వివరిస్తుంది. రోజు చేసే పని కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో వాడాలి. ఇక్కడ హీ అనే థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి వేక్ అనేటటువంటి వెర్బ్కి ఎస్ చేర్చి వేక్స్ అని చెప్పాం. ఓకే, ఈ వేక్ అనే వెర్బ్తో మరో వాక్యం చూద్దాం. Let us make another sentence with this verb wake. My mother wakes up at 5 AM. మా అమ్మ ఉదయం 5 గంటలకు నిద్రలేస్తుంది. ఇక్కడ my mother అనే థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ఇక్కడ కూడా మనకి వేక్ అనేటటువంటి వెర్బ్కి ఎస్ చేరింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మూడో వాక్యం చూద్దాం. He walks to school every day. అతను అంటే రాజు ప్రతిరోజు పాఠశాలకు నడుచుకుంటూ వెళ్తాడు. This is also a habit. He does this every day. That's why we use walks with s కదా. ఇది కూడా రాజు యొక్క అలవాటే కదా. అతను రోజు నడుచుకుంటూ వెళ్తాడు కాబట్టి దీన్ని మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో రాసాం. ఇక్కడ హీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి వాక్ కి వెర్బ్, వాక్ అనేటటువంటి వెర్బ్ కి ఎస్ చేర్చి వాక్స్ అని చెప్పేసి అన్నాం. ఓకే, ఇప్పుడు మనం ఈ వాక్ అనేటటువంటి వెర్బ్ తో మరో వాక్యం చూద్దాం. మేము సాయంత్రాలలో పార్కుల్లో నడుస్తాము. We walk in the park in the evenings. ఇక్కడ మనం గమనించారుగా వాక్ కి ఎస్ చేర్చాల, ఎందుకంటే వి, డబ్ల్యూఈ, వి అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాదు, ఫస్ట్ పర్సన్ ప్లూరల్ కాబట్టి ఇక్కడ మనకి ఆ రూల్ వర్తించదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నాలుగో వాక్యం చూద్దాం. Raju studies hard for his exams. ఇది రాజు చేసే ఒక సాధారణమైన పని. అతను పరీక్షల కోసం బాగా చదువుతాడు. ఇది ఒక అలవాటుగా చేసే పని కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్ వాడాం. రాజు ఒక వ్యక్తి కాబట్టి స్టడీ అనేటటువంటి వెర్బ్కి ఈఎస్ చేర్చి స్టడీస్ అని వాడాం, ఎందుకంటే రాజు అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి. The sentence describes a general habit of Raju. Use studies with es because it's a regular action. Okay, ఈ స్టడీస్ తో ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. My sister studies engineering. మా అక్క ఇంజనీరింగ్ చదువుతోంది. ఓకే, ఇప్పుడు ఐదవ వాక్యం చూద్దాం. His teacher praises him for his good grades. His teacher praises him for his good grades.
ఇది ఒక వాస్తవం. టీచర్ తరచూ రాజును అభినందిస్తారు. His teacher అనేది ఒక్కరే కాబట్టి, అంటే థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ప్రైజ్ అనేటటువంటి వెర్బ్కి ఈఎస్ చేర్చి ప్రైజెస్ అని చెప్పాం. మరి ఈ ప్రైజ్ అనేటటువంటి వెర్బ్తో ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. My parents always praise my efforts. మా తల్లిదండ్రులు ఎప్పుడూ నా ప్రయత్నాలను మెచ్చుకుంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించారా? My parents third పర్సనే కానీ సింగులర్ కాదు, అందుకని ప్రైజ్కి మనం ఎస్ చేర్చలేదు. ఓకే, ఆరవ సెంటెన్స్ చూస్తే Raju loves to play cricket in the evening. The sentence expresses Raju's liking, a permanent feeling. We use loves with s because Raju is a singular person, that is third person singular number. Okay, ఇక్కడ సబ్జెక్టు థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి లవ్ అనే వెర్బ్కి ఎస్ చేర్చి లవ్స్ అని చెప్పాం. ఇప్పుడు లవ్స్ మీద ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. I love to eat ice cream. నాకు ఐస్ క్రీమ్ తినడం చాలా ఇష్టం. ఓకే, ఇప్పుడు ఏడవ వాక్యం చూద్దాం. He eats dinner with his family. ఇది రాజు యొక్క రోజువారీ అలవాటు. అతను ప్రతిరోజు తన కుటుంబంతో కలిసి భోజనం చేస్తాడు. ఇది అలవాటుగా చేసే పని కాబట్టి Simple Present Tense వాడాం. మరియు హీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ఇక్కడ వెర్బ్ ఈట్ కి ఎస్ చేర్చి ఈట్స్ అని చెప్పాం. సరేనా? ఇప్పుడు వెర్బ్ ఈట్ తో ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. We eat breakfast at 8 AM. మేము ఉదయం 8 గంటలకు అల్పాహారం తీసుకుంటాము. ఓకే, ఎనిమిదో వాక్యం చూద్దాం. The moon shines brightly at night. The moon shines brightly at night. This is a universal truth. The moon always shines at night. That's why we use simple present. ఇది ఒక నిత్య సత్యం, ఎందుకంటే చంద్రుడు ఎప్పుడు రాత్రి కూడా ప్రకాశిస్తాడు. ఇది నిత్య సత్యం, దీంట్లో మార్పులు చేర్పులే ఉండవు. అందువల్ల దీన్ని సింపుల్ ప్రజెంట్ లో చెప్పాలి చెప్పాము. The moon అనేది ఒకటే కాబట్టి షైన్ అనేటటువంటి వెర్బ్కి ఎస్ చేర్చి షైన్స్ అని చెప్పాం. ఓకే, షైన్స్ తో ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. The stars shine in the sky. The stars, ఇక్కడ నక్షత్రాలు ప్లూరల్ కాబట్టి ఇక్కడ షైన్స్ అనకూడదు, shine in the sky. Okay, చివరి వాక్యం Raju goes to bed early every night. ప్రతి రాత్రి అతను పెందలకడే నిద్రపోతాడు. Raju goes to bed early every night. This is a daily habit. We use goes with es because Raju does this every night.
ఓకే, ఇది కూడా ఒక రోజువారీ అలవాటు. రాజు ప్రతి రాత్రి త్వరగా నిద్రపోతాడు. ఇది అలవాటుగా చేసే పని కాబట్టి ఇలాంటి వాక్యాలను మనం సింపుల్ ప్రజెంట్లో చెప్పాలి. రాజు అనేది ఇది ఒక సబ్జెక్టు, థర్డ్ పర్సన్ సింగులర్గా ఉంది కాబట్టి గో అనే దానికి ఈఎస్ చేర్చి గోస్ అని చెప్పాం. ఓకే, ఇప్పుడు గోకి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. She goes to the gym every morning. ఆమె ప్రతి ఉదయం జిమ్కి వెళుతుంది. ఫ్రెండ్స్, అర్థమైంది కదా? సింపుల్ ప్రజెంట్ టెన్స్ మనం వాస్తవాలు, రోజువారీ అలవాట్లు మరియు నిత్య సత్యాల గురించి చెప్పడానికి ఉపయోగిస్తాం. నిజానికి మనం మాట్లాడేటటువంటి ఇంగ్లీష్లో ఎక్కువ పదాలు సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంటాయి. ఒక సింపుల్ ప్రజెంట్ టెన్స్ మీరు గట్టిగా నేర్చుకుంటే అన్ని సందర్భాలలో కూడా ఒక్కొక్కసారి మనం ఏ టెన్స్ వాడాలో తెలియదు అనుకున్నప్పుడు కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్ వాడి మన భావాన్ని ఎదుటివాడికి అర్థమయ్యేలాగా చెప్పొచ్చు. ఓకే, నెక్స్ట్ వీడియోలో కొంచెం కష్టమైన వాక్యాలతో మరో కథ చెప్పుకుందాం.